పెట్రోల్ బంకుకు పోయి నూరు రూపాయల నోటు చేతికిస్తాం. సార్ రీడింగ్ చూసుకోర్రి అని అంటాడు బంకులో పెట్రోల్ కొట్టేటాయన. మనం కూడా పెట్రోల్ కొట్టేటంతసేపు మీటర్ దిక్కే చూస్తుంటాం, నూరు రూపాయల మందం వచ్చిందా లేకుంటే ఇంకేమైనా తక్కువ వచ్చిందా అని. మీటర్ రీడింగే మనకు లెక్క కానీ ట్యాంకులు ఎంత పెట్రోల్ పడేది మనకు తెలియదు. అట్లా మీటర్ కరెక్టే చూపెట్టింది, పెట్రోల్ బరాబర్ వచ్చింది అని అనుకుంటే అది మన తప్పే అవుతుంది. ఎందుకనేటిది గీ వార్త చూస్తే మీకే అర్థమవుతుంది.
మీదికి రీడింగు మంచినే చూపిస్తుంది కానీ బండిలో పెట్రోలే తక్కువ పడుతుంది. అదంతా గీ షిప్పుల పనితనమే. పెట్రోల్ బంకు లోపల ఫిట్టింగ్ చేసి పెడతారు ముద్దుగా. బంకు లోపల ఉన్న మదర్ బోర్డులకు గీ షిప్పులు పెడతారు. లీటర్ పెట్రోల్ కొడితే వంద ఎంఎల్ వరకు తక్కువ వస్తుందట పంపులకించి. అదంతా ముందుగానే సెట్ చేసి పెడతారు అంటున్నారు అధికారులు.
పై భాగంలో మదర్ బోర్డులో ప్రోగ్రామ్ చేసిన ఒక చిప్ని ఇన్సర్ట్ చేయడం ద్వారా దాన్ని ట్యాంపరింగ్ చేయగలుగుతున్నారు. ఒక ప్రతి లీటర్కి సుమారుగా సిక్స్టీ నుంచి హండ్రెడ్ ఎంఎల్ తక్కువ పడేటట్టుగా ఒక ప్రోగ్రామ్ తయారు చేసిన చిప్ని దాంట్లో అమర్చారు. దీన్ని ఆన్ ఆఫ్ మోడ్లో కానీ రిమోట్ ద్వారా కానీ దీన్ని ఆపరేట్ చేస్తున్నారు.
గిట్టా ఉన్న బోర్డును బీకేసి దానికి గీ షిప్పులు అంటు పెడతారు. అటెంక దాని పనితనం అది చేసుకుంటూ పోతుంది అంటుండు సారు. గీ నడమ పెట్రోల్ బంకుల మీద బగ్గ పిరాదులు వస్తుండేటాలకు చెకింగ్ చేస్తే గీ షిప్పుల ముచ్చట బయటపడ్డది. ఒక్క అనంతపురం జిల్లాలోనే ఏం తక్కువ ఎనిమిది బంకులలో నడుస్తుందట గీ షిప్పుల మాయ. పెద్ద ముచ్చట ఏంటంటే ఒక సోమలదొడ్డి పెట్రోల్ బంకులనే రెండున్నర లక్షల లీటర్ల వరకు పెట్రోల్ తక్కువ కొట్టినట్టు తేలిందట. అందాజాగో రెండున్నర కోట్ల వరకు వెనకేసినట్టే. ఇక ఆన్ ఆఫ్ బోర్డులు రిమోట్లతోని ట్యాంపరింగ్ చేస్తున్నారు అంటున్నారు అధికారులు. అట్లా దొరికిన అన్ని పెట్రోల్ బంకులను సీజ్ చేసిరాట. రోజుకు వందల మంది పెట్రోల్ కొట్టించుకుంటారా, ఎంత అమ్మితే అంత మిగిలినట్టే. ఇక ఓ దిక్కు ఇప్పటికే లీటర్ పెట్రోల్ కు నూట పది రూపాయలకు మీదనే ఉండే. ఇటువంటి కష్టకాలంలో బతుకు బండి నడుపుడే కష్టమైతుందిరా అంటే ఇగో ఇట దోసుకోబట్టే గీళ్ళ మోసాలల్ల మన్నుబడా అని మస్తు తిట్టిపోస్తున్నారు గీ ముచ్చటరికైన పబ్లిక్.